Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ఇచ్చినందుకు దేవాతి దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రెండు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానాన్ని చేద్దాం. రండి ప్రియ దైవ జనాంగమా. 13వ కీర్తన, దావీదు కీర్తన, ప్రధాన గాయకునికి దావీదు కీర్తన అని రాయబడింది. 13వ కీర్తన మరి 5వ చరణము చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా మహా ఉపకారము చేసి ఉన్నాడు, నేను ఆయన్ను కీర్తించెదను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియజేసి మహిమయు ఘనత ప్రభావాలు పొందమని చిన్నమాను మీ పాసానికి చేర్చుకోమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి తన వాగ్దానాలతో వాక్యముతో బలపరుస్తూ వస్తున్నాడు. ఒక వ్యక్తి అధైర్యపడినప్పుడు ధైర్యపరిచేది ఎవరు అంటే దేవుని వాక్యము. వాక్యం అంటే దేవుడు, దేవుడు అంటే వాక్యము. దేవుని వాక్యము అది జీవము కలిగినటువంటి వాక్యము. ఆ జీవముతో నింపబడినటువంటి తర్వాత మనలను ప్రేమించి మన దగ్గరికి వచ్చి మనకు సహాయం చేసేది ఎవరయ్యా అంటే ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. అయితే చదువుకున్న వాక్య భాగంలో దావీదు మహారాజు చేస్తున్నటువంటి ప్రార్థనలో ఆ సారాంశం మనకు ఏమి కనబడుతుందంటే, ఏమని ఉంది అక్కడ 5వ వచనము, 13వ అధ్యాయం 5వ వచనంలో, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఏం చేస్తాడంట?
కృపయందు నమ్మిక ఉంచాడు. అంటే దేవుడు అనుగ్రహించే కృప, దేవుడు చూపించే కృప అది శాశ్వతమైనది, అది తరగనిది, అది ఎవరు తీసివేయలేనిది అని ఎవరు నమ్మారు అంటే దావీదు నమ్మి దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాడు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. అక్కడ ఏమని రాయబడిందంటే, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహా ఉపకారము చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. నాకు ఉపకారం చేశాడు అంటూ మహా ఉపకారం అంటే ఉపకారం వేరు, మహా ఉపకారం వేరు. ఈ మహా ఉపకారాలు పొందినటువంటి దావీదు దేవుణ్ణి కీర్తించటానికి, దేవుణ్ణి స్తుతించటానికి ఎంత మాత్రము తగ్గట్లేదు. కనుక ఈ విషయాన్ని మనం గమనించాలి. మనము 6వ అధ్యాయంలో అదే కీర్తనల గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనం చూస్తే 8వ వచనంలో ఏమనుందంటే, యెహోవా నా రోదన ధ్వని ఇని ఉన్నాడు, పాపము చేయువారులారా మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండి. ఏం చేశాడంటే యెహోవా రోదన ధ్వని విన్నాడు అని రాయబడింది. యెహోవా నా రోదన ధ్వని ఆలకించాడు అని రాయబడింది. ఇకపోతే 18వ కీర్తనలో దావీదు మరొక మాట అంటాడు. ఏమని అంటాడంటే 18వ కీర్తన 16వ చరణంలో, భూమి పునాదులు బయలుపడెను, ఉన్నత స్థలము నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి ఏమంటాడంటే, ఉన్నత స్థలము నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశులలో నుండి తీసెను. మహాజలరాశుల్లో నుండి తీశాడంటే ఎవరిని అంటే దావీదు మహారాజును ఉన్నత స్థలములో నుండి చెయ్యి చాచి దావీదును పట్టుకొని ఎక్కడి నుంచి పైకి తీశాడు అంటే మహాజలరాశులు. మహాజల అంటే ఒక సముద్రంలోనూ ఆ నీటి ఒడ్డులో, నీటి ఒక చెరువులోనూ మరి ఆయన మునిగిపోతుంటే జలరాశులు ఆయన మీద పారుతున్నప్పుడు మహాజలరాశుల నుండి చెయ్యి చాపి పట్టుకొని జలరాశుల నుండి పైకి తీశాడు దేవుడు అని ఇక్కడ దావీదు మహారాజు సాక్ష్యమిచ్చుచున్నాడు. దైవ జనాంగమ, చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. గమనించి ఆ విషయాలు మన హృదయంలో భద్రపరుచుకుంటే దేవుడు మన పట్ల కూడా అటువంటి అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తాడనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. 22వ అధ్యాయము, 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయంలో ఒక మాట మనకు కనపడుతుంది చూడండి. సమూయేలు 2వ గ్రంథంలో 22వ అధ్యాయంలో ఒక మాట మనకు కనిపిస్తుంది. దైవ జనాంగం 17వ వచనంలో ఏముందంటే, ఉన్నత స్థలము నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశులలో నుండి తీసెను, బలవంతులగు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారు వశము నుండి ఆయన నన్ను రక్షించెను. వారి వశంలో నుండి, వారి చేతిలో నుండి, జలరాశుల్లో నుండి రక్షించేవాడు ఎవరు అంటే ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. దైవజనాంగమా, ఈ విషయాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో మరిచిపోకుండా ఏం చేయాలంటే జ్ఞాపకం ఉంచుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అక్కడే మనం ఇంకొక మాటను చూడాలి. ఆ 18వ కీర్తనలోనే ఇంకొక మాట, 13వ చరణం కూడా చూడండి. ఆ 18వ కీర్తనలో 13వ చరణంలో ఏముంది? 13వ చరణంలో ఏముంది అంటే అక్కడ యెహోవా ఆకాశమందు గర్జించెను, సర్వోన్నతుడు తన ఉరుముదొని పుట్టించెను. ఏమండి, వడగళ్లను మండుచున్న నిప్పులు రాలెను, ఆయన తన బాణములను ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను. హల్లెలూయా. శత్రు సమూహం అంతా పటాపంచలుగా పరుగెడుతుంది అనేది మనకు వాక్యం నేర్పిస్తున్నటువంటి సత్యము. హల్లెలూయా. ఇంకా అక్కడ మనం చూస్తే ఆ 13వ కీర్తనలో 4వ చరణంలో ఏముందంటే, నేను మరణ నిద్ర నొందకుండాను వాని గెలిచితినని నా శత్రువులు చెప్పుకొనకుండాను నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండాను నా కన్నులకు ఎలుగనిమ్ము. హల్లెలూయా. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము ఉల్లసించుచున్నది. యెహోవా మహా ఉపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఈరోజు ఎన్నో ఉపకారాలు, ఎన్నో సహాయాలు ప్రభు చేస్తూ వస్తున్నాడు. గమనించి ఆయన చేసిన ఉపకారములకు మనం ఏం చేయాలంటే ఏదో ఒకటి దేవుని పని చేయాలి. అందుకే ఆయన చేసిన ఉపకారం మనం ఏం చేయలేము, మన దగ్గర అంత ఎలా చెల్లించేది మన దగ్గర లేదు. కానీ ఒకటి చేయగలం ఏంటంటే దేవుని ప్రణాళికను పట్టుకొని ఆ ప్రణాళికను అనేకులకు నేర్పిస్తూ బోధిస్తూ దినదినము ఆత్మీయ స్థితిలో ఎదగలము, దేవునిలో ఉండగలము. దేవునితో ప్రార్థన చేస్తే, దేవుని మీద ఆధారపడితే మనందరం ఆ విధంగా దీవించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ విధంగా అన్ని విషయాల్లో దేవుడు ఆరోగ్యము, స్వస్థత, అభివృద్ధి, సమస్త విధి విధానాలు ప్రభు ఇస్తాడు. ఆ ప్రభు ఎలాగిస్తాడు అంటే కొంతమందిని ఏర్పరచుకొని వారి ద్వారా ప్రభు ఇస్తాడు అనేది మనం జ్ఞాపకం ఉంచుకుందాం. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఎత్తబడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలా కృప చూపించారని నమ్మి స్తుతిస్తున్నాను. అందరి హృదయాలు నాటమని ప్రార్థిస్తూ దినదీవెన దినరక్షణ అందరికీ దయచేయండి. నీ కృపతో నింపమని ప్రార్థిస్తూ మహిమ ఘనత పొందమని చిన్న మీ పాస్తానికి చేర్చుకుని యేసునామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.